హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు వచ్చేసి దొండకాయ ఉల్లికారం అండి. అస్సలు దొండకాయ అంటే తినని వాళ్ళు కూడా తింటారండి, అంత టేస్టీగా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే నేను వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి దొండకాయలు. ఇవి వచ్చేసి మా టెర్రస్ పైన కాసిన దొండకాయలు అండి. ఇవి ఇప్పుడే కట్ చేసుకొని వచ్చాను, ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఒక్కసారి అయితే బాగా వాష్ చేశానండి. దొండకాయ పైన మనం గమ్లాగా ఏర్పడుతుందండి ఇది, అందుకనేసి ఈ విధంగా అయితే ఒకసారి కడిగి ఇలా మనం గుత్తి వంకాయకి అయితే ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలండి. దొండకాయలు వచ్చేసి మనం దొండకాయలు కట్ చేసేటప్పుడు మన చేతులకి కొంచెం జిగుటు అంటిందంటే కానీ మనకు స్కిన్ పగిలినట్టు అనిపిస్తుంది కదా, అలా అంటకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్నారంటే కనుక చేతికి అలా జిగుటు అనేది అంటుకోదండి. చూడండి, మొత్తం అయితే దొండకాయలు పైన కింద కట్ చేసి ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మనం నాలుగు భాగాలుగా అయితే కట్ చేసి పెట్టాను. అలాగే రెండు ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టానండి ఉల్లికారం కోసము. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ఒక్క రెండు టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత మనకు వచ్చేసి ఉల్లికారం కోసం అయితే ఫస్ట్ మినపప్పు వేసానండి. ఒక స్పూన్ దాకా అయితే మినపప్పు వేసాను. అలాగే మినపప్పు శనగపప్పు కూడా వేసాను, పచ్చిశనగపప్పు వేసానండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు వేసాను. వేసి వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటి పప్పు మనకు ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుందండి ఉల్లికారం అనేది. అలాగే పప్పులు మనకు బాగా వేగాయంటే కానీ అక్కడక్కడ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే పప్పులు వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం కట్ చేసి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు అయితే వేసానండి నేను. మనం దొండకాయలను చూసి వేసుకోవాలండి ఉల్లిపాయలు ఎంత అనేది, కారంను బట్టి ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. అందులో ఉండే వాటర్ అంతా ఇంగిపోయేదాకా అయితే ఫ్రై చేయాలి. ఫ్రై ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసానండి. నేను ఒక ఎనిమిది దాకా వెల్లుల్లి రెబ్బలు వేసాను. అలాగే కొద్దిగా చింతపండు వేసానండి. మనకు చింతపండు వేయడం వల్ల అనేది కారం అనేది ఎక్కువ కారం లేకుండా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుందండి. ఇలా చింతపండు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కూడా వేసానండి, వీడియో అయితే మిస్ అయింది. ఒక స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అన్ని పప్పులు అలాగే ఉల్లిపాయలు అన్నీ వేగాయి కదా, ఇప్పుడైతే ఒక ప్లేట్లో వేసేసాను చల్లార్చడానికి. ఆ చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. మళ్ళీ సేమ్ అదే కడాయిలో అయితే పప్పులన్నీ తీసిన తర్వాత అదే కడాయిలో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసానండి. వేసిన తర్వాత తాలింపు దినుసులు వేసారండి. అదే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసేసి ఫ్రై అయిన తర్వాత దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, దొండకాయ ముక్కలు అయితే వేసేసానండి. దొండకాయలు అనేది మనకి బాగా వేగాలండి, కొద్దిగా టైం పడుతుంది. మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంట అనేది మనం స్లోగా కుక్ చేసుకోవాలండి దొండకాయలంతా.
చూడండి, ఈ విధంగా అయితే దొండకాయలు బాగా వేయించుకోవాలి. మనం మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలండి. దొండకాయలు అనేది ఆయిల్లో మగ్గితే మనకనేది దొండకాయ అనేది తొందరగా మగ్గుతుందండి. ఏం ఎక్కువ టైం అయితే పట్టదు. ఒక పది ఒక ఐదు పది నిమిషాల్లో అయితే దొండకాయ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ వేసుకోవాలండి, లేదంటే ఒకే సైడే మగ్గుతుంది, ఇంకో సైడ్ అనేది పచ్చిగా ఉంటుంది దొండకాయ అనేది. అలా లేకుండా ఇలా కలుపుతూ అనేది ఫ్రై చేసేసుకోవాలి మనము. ఇంకా దొండకాయలు తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ అలాగే పసుపు కూడా యాడ్ చేసేసి మళ్ళీ బాగా కలపాలండి. ముక్కలు కల్లా పట్టేలాగా కలుపుకోవాలి మనకి. ఇలా బాగా కలుపుతూ మనం దొండకాయలు అనేది మాడకుండా ఈవెన్గా అనేది ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిచ్చానండి దొండకాయల్ని. ఈ లోపు అయితే నేను ఉల్లికారం రెడీ చేసుకుంటున్నాను. అన్ని మిక్సీ జార్లో వేసేసాను. వేయించిన పప్పులు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, అలాగే చింతపండు అంతా వేసి వేసాం కదా, అది గ్రైండ్ చేసేసైతే వేసుకున్నానండి. అందులోనే తగినంత టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేశాను. తర్వాత మళ్ళీ కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ మనం సాల్ట్ దొండకాయలు వేసాం కదా, చూసి వేసుకోవాలండి ఉల్లికారంలో అనేది. టేస్ట్ సరిపడా మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేసేసి గ్రైండ్ చేశానండి. ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి మరీ మెత్తగా లేదండి, మనకు అక్కడక్కడ తగులుతూ ఉండాలండి. ఆ పప్పులు కానీ మనం వేసినవి ఉల్లిపాయలు కానీ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే మనకనేది ఉల్లికారం టేస్ట్ బాగుంటుంది. ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చూడండి, దొండకాయలు కూడా బాగా వేగాయి చూడండి, కలర్ కూడా బాగా వచ్చాయి. మనం ఇలా ఒత్తామంటే కన్నా మనకి దొండకాయ సాఫ్ట్గా అవ్వాలండి. అంతవరకు అయితే నూనెలో బాగా మగ్గించాలి. బాగా మగ్గాయి. ఇప్పుడు నేనైతే అన్ని సైడ్కి అనేసానండి దొండకాయలు మొత్తము. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్న ఉల్లికారం అనేది ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా మనకు ముక్కల కల్లా పట్టేలాగా కలుపుకోవాలి ఉల్లికారం అంతా. మనకి ఇలా ఆయిల్లో వేయించుకుంటే కానీ ఇంకా ఏదైనా పచ్చివాసన ఉందంటే కానీ ఉల్లికారంలో అనేది వెళ్ళిపోతుంది. కారం వేసాం కదా, పచ్చిఘాటు అనేది ఉండదు. మనం ఇలా వేయించుకున్నామంటే కానీ కారం కూడా పచ్చిఘాటు అనేది వెళ్ళిపోతుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. అసలు దొండకాయని తినని వాళ్ళు అనేది ఎప్పుడు ఫ్రైలు కర్రీలు కాదండి, ఇలా కూడా కారం రెడీ చేయండి, చాలా నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళకి అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. అంతేనండి, దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఒక్క దొండకాయ ముక్క పెట్టుకొని తిన్నామంటే కనుక తినాలనిపిస్తుందండి, అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజైతే వీడియో ఇదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, మా వీడియో చూసిన thank you for watching. Bye అండి.